అందరూ ఇట్లా నువ్వు నువ్వు ఆడపిల్లల్ని ఎందుకు భయపెడతావు?
చెప్పు. వాళ్ళే చెప్పారు ఏదో అలా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మహేష్ సంటి.
మరి ఆడపిల్లల్ని అంతగానో
వాళ్ళే చేయమని చెప్పారు అబ్బా బైక్ వాళ్ళు.
అన్న ఫోన్ ఏంటి వీళ్ళని పోలీసు వాళ్ళు పట్టి
ఏ వద్దు, వాళ్ళే చేయమని చెప్పి చేస్తుంది.
మరి వాళ్ళు అంతగానో భయపెడుతున్నావు.
వాళ్ళే భయమని చెప్పారు, నువ్వు ఫేమస్ అవుతావు అని చెప్పారు వాళ్ళే. నువ్వు సండుకోవడం అవుతావు, నీకు తెలుస్తుంది వాళ్ళు చెప్పారు వాళ్ళు. లేదా నువ్వు
నిన్ను ఇప్పుడు వదిలిపెట్టేది ఉండదు. ఇప్పుడు నేను పోలీసు వాళ్ళు ఫోన్
ఏ వాళ్ళు వెళ్ళమని చెప్పారు అబ్బా బైక్ వాళ్ళు.
నువ్వు ఉండొచ్చు, చేతులు కిందది.
ఆ బైక్ వాళ్ళే వెళ్ళమని చెప్పారు.
నువ్వు అంతగానో ఎట్లా భయపెడతావు పోలీసు?
వాళ్ళే ఎల్లు అన్నారు ఆ బైక్ వాళ్ళు. వినేది పేరు నవీక్ నవీకు గుణమతి తినేది వాళ్ళ వాళ్ళ కొడుకు.
నవీక
అలా ఆడ వెళ్ళమని తీసుకెళ్ళా.
అయిపోయిన తర్వాత ఇట్రా.
ఎలా
అసలు కాదు, నేను కుక్కలు కరుస్తున్నాయేమో వాళ్ళు అనుకున్నాను. నువ్వు
వాళ్ళే వెళ్ళమని చెప్పారు, నువ్వు వెళ్ళాను. అలా
ఆడపిల్లలు అట్లా భయపెట్టిన నేను ఏం చేయాలి ఇప్పుడు?
ఎవరిని భయపడితే ఇదే లాస్ట్, ఇదే లాస్ట్, లా ఇదే లాస్ట్ అబ్బా.
ఫోన్ ఏంటి నీ జేబులో ఫోన్ ఏంటి?
అయిపో ఏ ఇదే లాస్ట్ అబ్బా. వాళ్ళు ఎలా వెళ్ళమని చెప్తే వెళ్ళాను.
నువ్వు వీడియో తీసుకున్నారని చెప్పి ఆపేయాలి.
వీడియో ఓకే
నువ్వు ఆడపిల్లల మీదకి వెళ్ళటం తప్పు.
మరి నాకేం తెలుసు, వాళ్ళు వెళ్ళమంటే వెళ్ళాను.
నువ్వు ఉండు ఇక్కడ నుంచి, నిన్ను వదిలిపెట్టేది ఉండదు. నువ్వు ఆడపిల్లలు తోలిపోతావు మరి. నువ్వు సారీ అంటే
వాళ్ళు వెళ్ళమని చెప్పారు ఆ బైక్ వాళ్ళు. వేరే బైక్ వాళ్ళు నలుగురు కుర్రోళ్ళు వెళ్ళమని చెప్పారు. వాళ్ళు వాళ్ళ పేరు చెప్పారు.
వెళ్ళొచ్చు అట్లా ఆడపిల్లల పైకి?
మా వాళ్ళ మా వాళ్ళు వెళ్ళను అన్న క్షమించు.
ఇంకోసారి వెళ్తావా? క్షమించడం కాదు, ఆడపిల్లల జోలికి పోతావా?
ఆడపిల్లలు గౌరవించిన దేవతలతో సమానం.
ఎవరు చెప్పారు నీకు వాళ్ళ మీదకి వెళ్ళమని?
వాళ్ళు వాళ్ళు నవీకి చెప్పారు. నవీక్ నవీక్ సీనియర్ కూడా పక్కన ఉంటాడు కదా ఆడు.
నవీకి ఎవరు? నవీకి చెప్పిండంట. ఏం చేద్దాం, పోలీసు వాళ్ళు పట్టించి గుద్దంతా వగలింగిద్దాం.
ఏ వద్దులే మనోడు పోనీ.
సారీ ఎవరు
సారీ ఏ లేదు, పోలీసు లేదు.
పోనీ మనోడు ఏ ఏ మనోడు పోనీ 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 మనోడే.
సరే ఇది ఒకసారి ఒకసారి పోతే ఇంకా అది ఇదే లాస్ట్, ఇదే లాస్ట్.
ఇంకొకసారి పోతే ఏం చేయాలా? ఇందులో ఒక మంచి డైలాగ్ చెప్పు.
రెడీ చెప్పండి.
ఇటురా, ఏడకరా చెప్పాడు చెప్పు.
నాకు తిరుగుతున్నా
సరే ఉండు, పోలీసు వాళ్ళు
ఏ వద్దు రెడీ బాగా చెప్తాను.
పోలీసు వాళ్ళు చెప్తా, లేకపోతే
నాలుగు తిరుగుతలేదు రెడీ. ఏ వచ్చిన కాడ సమాధానం రెడీ.
చెప్పు, ఇష్టం ఏదో ఒకటి చెప్పు.
నీ ఇంటికి వచ్చా, నట్టుకు వచ్చా, నీ పుట్టుకు వచ్చా, నీ మూతి మీద మైస మీద మొదలు పెట్టి మళ్ళీ వచ్చి రాజేశ్వర కథలు కదరా అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ ప్లీజ్ అన్న మళ్ళీ చెప్తాను.
ఈ డైలాగ్ బాగాలేదు కాబట్టి పోలీసు వాళ్ళు వచ్చే ఫోన్ చేసి నాకు చెప్పు మంచి
నీ ఇంటికి వచ్చా, నీ ఇంటికి వచ్చా, నట్టుకు వచ్చా, నీ కూతురు నీ మూడు
వేరే డైలాగ్ చెప్పు, అదొద్దు.
కత్తులు కదరా సమ్మ ఏరి పారస్త వీరు వత్తవా ససవా కుమార సమ్మ మరి పెడతా లక్ష్మీధరు గుండు ఏరి పారస్త.
ఇది కూడా నచ్చలే నాకు. మంచి డైలాగ్ నాకు నన్ను మెప్పించి నువ్వు వెళ్ళి నుంచి, లేకపోతే పోలీసులు ఫోన్ చేస్తా.
ఒక్క ఒక్క అరడి ఒక్క ఒక్కసారి కమెంట్ అయితే నా మాట నేను ఏమన్నా ఎవరు కొడితే వాడే పంట కడుతున్నాను.
ఇది కూడా నచ్చలే. వేరేది
కనిపిస్తే మూడు సింహాలు, కనిపిస్తే నాలుగు సింహాలు, నాన్న పందులు కాకపోతే సింహం సింగల్ అవుతుంది.
సాజిద్, సాజిద్ పేరు మీద డైలాగ్ చెప్పు.
ఎవరు అదే ఈ ఏరియాలో అక్కడ మా సాజిద్ సాజిద్ అన్న సాజిద్ అన్న ఎవరు ఎవరు పేరు చెప్తే సాజిద్ సాజిద్ పేరు చెప్తేనే అందరికి వచ్చపోసుకోవాలి.
ఎవరు అంటావేంటి? మరి ఎవరు అంటే?
సాజిద్ అంటే వచ్చపోసుకోవాలి అందరూ. సాజిద్ అంటేనే అందరూ వచ్చపోసుకోవాలి. ఏరియాకి సాజిద్ కింగ్, ఏరియాలో కింగ్ అంటేనే మన సాజిద్.
లక్కీ, లక్కీ పేరు మీద చెప్పు.
లక్కీ అంటేనే అది దడదలు ప్రపంచానికి మొత్తం ఓన్లు కొట్టించారు. అలాగే ఎవరు నువ్వు పేరు చెప్తేనే దడదలు ఆడిపోవాలి.
అంతేనా? ఓకే. ఇంకెప్పుడు సరే ఆడపిల్లల జోలికి పోవద్దు.
వాళ్ళు ఒకవేళ ఉసిరి వెళ్ళిపోయినా నా మీరే మీరే వెళ్ళంటే నాకు అని చెప్పాలి అని నాకు అందరికీ మా అమ్మ ఆ, నమస్కారం.
సారీ చెప్పు ఆడపిల్లలకి ఇంకోసారి. అందరికి కాదు, గెలికిన ఆడపిల్ల చెప్పు.
అ- అక్కలు అవుతారు. అక్క అక్కలారా అక్కలారా, నీ తమ్ముడు నేను మిమ్మల్ని ఏడిపించినట్టు నన్ను క్షమి క్షమించండి నాకు అక్కలారా. ఆ వెరీ వెరీ సారీ.
లక్ Lucky తరపున సారీ చెప్పు.
లక్కీ తరపున చెప్తున్నా సారీ. మీరు అందరూ బాగుండాలా. మిమ్మల్ని అలిపించాను, వెరీ వెరీ సారీ. అమ్మ అక్కలారా, ఎంతమంది ఉన్నారు? అక్కలు అక్కలు నాకు
ఓ వెళ్ళు, కనపడుతుంది. మూడు లెక్క పెడతా. ఒకటి వెళ్ళిపోవాలా, రెండు.
పది పది ఎకరాలు.
రెండు.
ఆగా.